ముందు దక్షిణ అంటే ఏంటో తెలుసుకుందాం. దక్షత కలవారికి సమర్పించేదే దక్షిణ. భగవంతుడి నామాన్ని ధ్యానిస్తూ గర్భగుడిలోని భగవంతుడి చుట్టూ తిరగటం ప్రదక్షిణ. మనం ఎందుకు అట్లా చేస్తామండి? ఎందుకు అంటే ఆ దక్షత కలవాడు భగవంతుడు కనుక మనం ప్రదక్షిణం ఆయనకి సమర్పించుకుంటాం. పూర్వం వేద గురువులకి శిష్యులు కృతజ్ఞతగా దక్షిణ సమర్పించేవారు. మనకి ఏ పని చేసి పెట్టినా వారికి ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఇవ్వటం ధర్మం, ఇవ్వకపోవటం అధర్మం. ఇది వాల్మీకి రామాయణంలో భరతుడు చెప్పిన ధర్మం. ఇప్పుడు పూజారులకి దక్షిణ ఎందుకు ఇవ్వాలో చూద్దాం.
च नमः शङ्कराय च मयस्कराय च नमः शिवाय च शिवतराय च। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृतात्। नागेन्द्रहाराय त्रिलोचनाय भस्माकराय महेश्वराय नित्याय शुद्धाय दिगम्बराय तस्मै नकाराय नमः शिवाय। मन्दाकिनी सलिलचन्दनचर्चिताय नन्दीश्वर प्रमथनाथ महेश्वराय मन्दारपुष्य बहुपुष्य सुपूजिताय तस्मै मकाराय नमः शिवाय। शिवाय गौरी वदनाब्जवृन्द सूर्याय रक्षाध्वरनाशकाय श्रीनीलकण्ठ।
వేదము అనే పదం విద్ అనే ధాతువు నుంచి పుట్టింది. విద్ అంటే జ్ఞానం, వేదము అంటే జ్ఞానము, దైవము అని అర్థం. అందుకే వేద పురుషుడు అని అంటాం కదండి. దైవం మంత్ర రూపంలో వేద రాశిలో నిక్షిప్తమై ఉంటాడు. అటువంటి వేదాన్ని చదివే దక్షత కలవారు పూజారులు. పూజాదికాలు, యజ్ఞయాగాదులు చేయగల దక్షత కలవారు కేవలం పూజారులు మాత్రమే. అందుకే వారికి దక్షిణ ఇచ్చేది వేదము చదివే దక్షత కల దక్షులు కనుక. అటువంటి వేదానికి విలువ, వారిలో ఉన్న దక్షతకి విలువ కట్టేంత వాళ్ళం మనం కాదండి. దయచేసి అందరూ ఈ విషయం గ్రహించాలి.
గుడిలో పూజ, హారతి, అర్చన లేకపోతే ఎటువంటి క్రతువు చేయించుకున్నా కూడా పూజారికి దక్షిణ ఇవ్వటం అనేది పాటించవలసిన ధర్మం, ఆచారం. ఎందుకంటే చూడండి, ఆలయం ఉదయం తెరిచినప్పటి నుంచి వచ్చే భక్తులు భక్తులందరూ ఒకటేసారి రారు కదండి. ఒకళ్ళు వచ్చినా కూడా ఆయన అడిగిన విధంగా, అలా వచ్చిన భక్తులు కోరిన విధంగా వారు కోరిన క్రతువు కాదనకుండా నిర్వహిస్తారు. మీరొక్కళ్ళే ఉన్నారు, ఇంకో పది మందిని రానియండి, అందరికీ కలిపి పూజ చేస్తాను అని అన్నారు కదండి వాళ్ళు. మీరు ఏ అడిగితే ఆ అర్చన కానీ హారతి కానీ చేస్తారు. వారి కంఠం, స్వరము ఊపిరితిత్తులని నొప్పిస్తూ మంత్రాన్ని తప్పులు లేకుండా లయబద్ధంగా దేవతలని ఆవాహనం చేస్తూ పూజాదికాలు నిర్వహించే వారి కష్టానికి తగ్గ ప్రతిఫలము ఇవ్వటం మన కనీస ధర్మం. భగవంతుడికి భక్తుడికి అనుసంధానకర్తగా ఉండే పూజారి గారికి దక్షిణ ఇస్తే దేవుడు సైతం సంతృప్తి చెందుతాడు. పూజారికి జ్యోతిష్ జ్యోతిష్యునికి ఎప్పుడూ కూడా రుణపడి ఉండకూడదండి. వారికి దక్షిణ తాంబూలం ఇచ్చి గౌరవిస్తే వారి ఆత్మ సంతృప్తి మనకి దీవెనల ద్వారా మంచిని కలుగజేస్తుంది. అందుకనే మనకి తోచినంత, ఇవ్వగలిగినంత వారికి దక్షిణ కానీ సంభావన కానీ ఇవ్వటం మన కనీస ధర్మం. ధర్మో రక్షతి రక్షిత. మరొక కొత్త అంశంతో తదుపరి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాము. సెలవు, నమస్కారం, స్వస్తి. నమస్కారం.
గంగాధర గజ చర్మాంబరధర గంగాధర గజ చర్మాంబరధర చంద్రచూడ శివశంకర పార్వతి రమణ నినగే నమో నమః. చంద్రచూడ శివశంకర పార్వతి రమణ నినగే నమో.